హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మార్కెట్కి వచ్చిన కాయలతో పాటు రేట్లు కూడా కొంచెం తారుమారయ్యాయి, అంటే తగ్గడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఇరవై రెండు టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్ అయితే స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలతో అంటే స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా కూడా ఈరోజు పద్నాలుగు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు మళ్ళీ పంతొమ్మిది వేలతో పోవడం అయితే జరిగింది. నిన్న ఇరవై వేలు పోయింది, ఈరోజు మళ్ళీ ఇరవై ఒకటో అంటారో లేకుంటే ఇరవై పోతుంది. రేటు నిలకడగా కొనసాగితే బాగుంటుంది అనుకున్నాను. అంతలోనే రైతుల ఆశల మీద నీళ్ళు చల్లినట్టు అయిపోయింది. ఏం చేస్తాం మరి, మార్కెట్ అంటే పచ్చి మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటుంది. ఇక ఉన్నవాళ్ళు మళ్ళీ రేట్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది ఏమో మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే చూడండి. ఇక రైతులు ఎవరు మన వీడియోలు చూసే రైతులకి ఎవరికి తెలియదు అనుకుంటున్నాను, వాళ్ళ చుట్టుపక్కల రేట్లు ఎలా ఉన్నాయనేది. Okay friends, thank you for watching. Jai Hind.